Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మన ఛానల్ 100 Subscribers అయితే రీచ్ అయితే అయ్యారు. అది మీ వల్లనే. మన Subscribers అందరికీ thanks అయితే చెప్తున్నాను ముందుగా అయితే కనుక. నేనైతే ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు 0 Subscribers, అంటే ఎవరు Subscribers ఉండలేదు. నేనైతే డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. కానీ కొన్ని వీడియోస్కి అయితే వ్యూస్ అయితే వచ్చాయి, కొన్ని వీడియోస్కి అయితే కానీ నెగిటివ్ కామెంట్స్ అయితే ఎక్కువ అయితే వచ్చాయి. అంటే కంటెంట్ బాగాలేదు, తర్వాత స్క్రిప్ట్ బాగాలేదు, తర్వాత వీడియోస్ ఎడిటింగ్ కూడా బాగాలేదని చెప్పేసి చాలా కామెంట్స్ కూడా వచ్చాయి. కానీ అప్పుడప్పుడు కొన్నిసార్లు అయితే అనిపించింది వీడియోస్ ఆపేద్దాము చేయడము అని చెప్పేసి. కానీ అప్పుడప్పుడు అలా అనిపించింది. సరే, ఆ కామెంట్ నెగిటివ్ కామెంట్ తీసుకొని సరే ఏది మనలో మిస్టేక్ ఉంది, కరెక్షన్ ఉంది, అది సరిదిద్దుకొని వీడియోస్ అయితే చేద్దామని చెప్పేసి నేనైతే వీడియోస్ అయితే చేస్తూ వచ్చాను. కానీ ఈరోజు దానివల్లనే ఇప్పుడు 100 Subscribers అయితే మనం తొందరగా అయితే రీచ్ అయితే అయిపోయాము. నేను ఇప్పుడు చెప్తున్నాను, ఈ రోజు నుంచి ఒక యూస్ఫుల్ కంటెంట్తో, మీకు నచ్చే కంటెంట్తో డైలీ వీడియోస్ అయితే చేసి అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. మీరందరూ నాకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఒకవేళ ఎవరైనా కొత్తగా ఏదైనా వీడియో చూస్తుంటే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends, me supports నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని నేను చెప్తున్నాను. మీ అందరికీ నచ్చేలా యూస్ఫుల్ కంటెంట్తో నేనైతే వీడియోస్ అయితే డైలీ వీడియోస్ చేసి అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను.